Welcome to Navya super food. Round బజ్జీలను ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక బౌల్లోకి మూడు గరిటెల శనగపిండిని తీసుకొని తగినన్ని వాటర్ పోసుకుంటూ పిండిని ఉండలేకుండా కలిపి పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పసుపు, కారం, కొంచెం కలర్ కోసము, టేస్ట్కు సరిపడా ఉప్పు, ఆరు లేదా ఏడు పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి తీసుకున్న, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం. మళ్ళీ ఒక్కసారి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని మొత్తము కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సోడా, జీలకర్ర అది కూడా వేసి మళ్ళీ ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఆయిల్ తగినంత ఆయిల్ తీసుకొని వేడయ్యాక చిన్న చిన్నగా మిర్చీలను వేసేయడమే. స్లోగా వేసుకుంటూ మొత్తం మొత్తం వేసాక ఒకసారి ఫస్ట్ టైం వేయడం వల్ల కొంచెం అతుక్కున్నట్టు ఉంటుంది. వాటిని ఒకసారి కదిపేసి మంటను మీడియం టు హైలో పెట్టుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన తీసి పెట్టేసుకోవడమే. సింపుల్గా రౌండ్ బజ్జీ రెడీ అయిపోయినట్టే. కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి.